Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జమ్మలమడుగు నియోజకవర్గంలోని కొండాపురం మండలం కొండాపురంలో ఉన్న గురుకుల పాఠశాల ప్రిన్సిపల్పై అధికారులు చర్యలు తీసుకోవడంలో ఎందుకు తాస్కారం చేస్తున్నారని కలెక్టర్ ఆఫీస్ నందు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు వినతి పత్రం అందజేశారు. ఆమెకు వత్తాసు పలుకుతున్న డీసీఓపై జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థి యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
డీసీఓని, అవినీతి పరులకు మద్దతు తెలుపుతున్నటువంటి డీసీఓని, లైంగిక ఆరోపణలు కలిగిన వ్యక్తులకు సపోర్ట్ చేస్తున్నటువంటి డీసీఓని, కేసు నమోదైన వ్యక్తుల పట్ల ప్రేమ చూపిస్తున్నటువంటి డీసీఓని సస్పెండ్ చేయాలి. డీసీఓని సస్పెండ్ చేయాలి. గురుకుల పాఠశాల డీసీఓని సస్పెండ్ చేయాలి. కొండాపురం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలి. కొండాపురం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ DCO, DCO, DCO. ప్రధానంగా కొండాపురం మండలంలోని గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పైన, ఆమె భర్త పైన కేసు నమోదై అక్కడ ఉన్నటువంటి విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో, విద్యార్థినుల అభద్రతా భావంతో కలుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళని స్కూల్ పాఠ గురుకుల పాఠశాల నుంచి బయట వెకెట్ చేయాలని చెప్పేసి, అక్కడ నుంచి వాళ్ళని వేరే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి అనేక దఫాలుగా కడప డీసీఓ గారికి విద్యార్థి యువజన సంఘాలుగా వినతిపత్రాలు ఇచ్చినా కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు అవినీతి పరులకు, లైంగిక ఆరోపణలు కలుగుతున్నటువంటి వ్యక్తులకు ఈరోజు సపోర్ట్ చేస్తున్నటువంటి డీసీఓ ఇది సరైనది కాదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే కనుక ఇప్పటికే అక్కడ అనేక రకాలుగా గతంలో అనేక సంఘటనలు జరిగినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అక్కడ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ భర్త ఈరోజు నిర్లక్ష్యంగా ఉన్నటువంటి సంఘటనలు గుర్తు కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక అమ్మాయిల హాస్టళ్లలో అబ్బాయిలకు భర్త ప్రిన్సిపల్ భర్తకు సంబంధించి హాస్టల్లో ఉండకూడదు అని చెప్పేసి, మగ వ్యక్తులు హాస్టల్లో ఉండకూడదు అని చెప్పేసి నిబంధన ఉన్నా కానీ ఏమాత్రం లెక్క చేయకోకుండా ఈరోజు ఆమె భర్తను కూడా ఇప్పటికీ ఆరోపణలు వస్తున్న కేసు నమోదైనా కానీ ఇప్పటికీ అక్కడనే ఉన్న షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారంటే ఏ స్థాయిలో డీసీఓ సపోర్ట్ లేని ఆ విధంగా ఉంటారని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఖచ్చితంగా ఏదైతే కొండాపురం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి, ఆమె భర్తను పైన కూడా కేసు నమోదవుతుంది, ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళిద్దరికి మద్దతు తెలుపుతున్నటువంటి డీసీఓ పైన కానీ ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పేసి, లేకుంటే రాబో రోజులలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కూడా పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కడప.